Hi hello everyone, welcome back to my channel. నేను ఈరోజు పార్టీకి రెడీ అవుతున్నాను. అందుకని ఈ ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసేసుకొని, ఈ జెల్ జుట్టుకు పూసుకొని, షాంపూ చేసుకొని, ఫేస్కి ఈ క్రీమ్ రాసుకొని, ఆ పైన ఈ ఫౌండేషన్ వేసుకొని, ఆ పైన ఈ పౌడర్ రాసుకొని, ఆ పైన మరలా ఈ జెల్ రాసుకొని, ఆ పైన మళ్ళా ఇది స్ప్రే చేసేసుకుంటే అసలు ఎంతో గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. పార్టీలో అందరి కళ్ళు నాపై. ఇవన్నీ మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే కింద లింక్ క్లిక్ చేశారంటే, ఆ నెంబర్ పెట్టారంటే ట్వంటీ పర్సెంట్ మన ఛానల్ నుండి డిస్కౌంట్ వస్తుంది. అందరూ కొనుక్కొని పార్టీలో తయారై దగదగా మెరిసిపోండి. అలాగే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. రేపటి లోపల కొనుక్కున్న వాళ్ళకి వన్ ప్లస్ వన్ ఆఫర్ వర్తిస్తుంది. మర్చిపోకుండా కింద ఒకసారి చెక్ చేయండి డిస్క్రిప్షన్లో. బాయ్. ఇలాంటి ప్రమోషన్ వీడియోలు మీరు బాగా చూసుంటారు కదా. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ప్రమోషన్ వీడియోస్ విపరీతంగా చూస్తూ ఉంటాం మనం. యూట్యూబ్లో కనపడితే, ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఎక్కువ. ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్లు చేయని వాళ్ళు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఎక్కువగా మనం చూసేవి, నేను కూడా కాస్త గమనించిన వీడియోస్ ఏంటో తెలిసిన, ఇదో ఇంతకు ముందు నేను యాక్షన్ చేసి చూపించానే, వచ్చిరాని యాక్షన్ అదే అనమాట. రోజు పార్టీకి వెళ్తున్నాను, ఈ క్రీమ్ అప్లై చేసుకొని, ఆ ఫౌండేషన్ అప్లై చేసుకొని, కళ్ళకి మేకప్ వేసుకొని, ముక్కుకి మేకప్ వేసుకొని, పెదాలకు ఆ మేకప్ వేసుకొని, ఇలా రకరకాలుగా చెప్పేసి ఆ లింకులన్నీ కిందకి చేసేసి కొనుక్కోండి. ఇదిగో ఈ నెంబర్ అక్కడ చెప్పేసేస్తే, ఈ ఐడి చెప్పేస్తే మన ఛానల్ నుండి ఎంత డిస్కౌంట్ ఉంటుంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటుంది, ఎట్సెట్రా ఎట్సెట్రా. విపరీతంగా ఈ ప్రమోషన్స్ వస్తున్నాయి. అసలు అవి ఏ కంపెనీలు ఏంటి ఏమీ తెలియదు. ఏదో మన చిన్నప్పుడు ఒక పాండ్స్ అని, ఫేర్ అండ్ లవ్లీ అని ఏవో రెండు మూడు తెలుసు జనాలకి. ఆ తర్వాత ఏదో హిమాలయ ఒక న్యాచురల్ బ్రాండ్ అని అదేదో వచ్చింది మార్కెట్లోకి, అదొకటి పరిచయం ఉంది. ఇప్పుడు దాని దుంప దెగ రకరకాలు. అసలుకి దేనికి ఏది వాడుతున్నారో అది ఏ కంపెనీ కూడా జనాలు ఆలోచించే పరిస్థితుల్లో లేరు. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నారో తెలుసా అండి? మీరు ఈ మధ్య గమనించారా, పాపులర్ అయిన హీరోయిన్స్ కూడా చిత్ర విచిత్రమైన వ్యాధులతోటి బాధపడుతూ ప్రాణాంతకంగా పరిస్థితి తయారైందని, అలాగే కొందరైతే చచ్చిపోయారు కూడా. ఫలానా హీరోయిన్కి వింత వ్యాధి వచ్చింది, చాలా బాధపడుతూ ట్రీట్మెంట్లు తీసుకుంటుంది, వాటిలలో ఒకళ్ళకి వస్తుందంట ఇలాంటి ఒక వ్యాధి అని, అది ఇంగ్లీష్ పేర్లు చెప్తారు, ఆ సిండ్రోమ్ ఈ సిండ్రోమ్, అదేంటో కూడా అసలు మనకు అర్థం కాదు. ఈ మధ్య రీసెంట్గా మన సమంత గారికి కూడా ఏదో ఒక విచిత్రమైన వ్యాధి వచ్చింది అని చాలా రోజులు ట్రీట్మెంట్ తీసుకుందని కూడా వార్తలు వచ్చాయి. ఏదో వ్యాధి వచ్చేసి ఆవిడ సన్నగా అయిపోయి పీక్కుని పోయి అందరం చూసి అయ్యో పాపం అనుకున్నాం, గుర్తుందా? ఈ కమల్ హాసన్ కూతురు కూడా ఏదో ఒక వ్యాధి వచ్చిందని. ఆర్తి అగర్వాల్ అనే ఒక మంచి స్టార్ హీరోయిన్ ఉండేది మన చిన్నప్పుడు. ఆవిడ కూడా మంచి ప్రతిభావంతమైన నటి. ఆమె కూడా ఏదో మొత్తానికి ఈ ట్రీట్మెంట్ ఏదో వికటించి చనిపోయింది పాపం. మహానటి శ్రీదేవి గారు కూడా యాభై యాభై రెండేళ్ళు కూడా లేవు, మనిషి బాగా సన్నగా ఉంటుంది, ఉన్నట్టుండి గుండెపోటు వచ్చేసి ఆవిడ పోయింది. అది కాకుండా నిన్నటి వరకు ఈ సినిమాలో స్లిమ్గా కనిపించి మరీ నరంలాగా అలా ఊగులాడుతూ వేలాడుతూ కనిపించే హీరోయిన్లు తర్వాత కొద్ది రోజులు విపరీతంగా లావు అయిపోవడము, ఎప్పుడైనా పబ్లిక్లో కనిపించి ఎవరైనా కెమెరా పెట్టి తీసేసి పెట్టేస్తే ఈవిడ ఫలానా అని జనాలు గుర్తుపట్టి పట్టక తర్వాత ఎప్పుడో గుర్తుపట్టి ఆశ్చర్యపోయి అవాక్కయి, ఇలాంటివి మనందరికీ పరిచయమే కదా సోషల్ మీడియాలో. ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసా మీకు? అర్థం చేసుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, కాస్త అవగాహన కలిగి ఉండండి. నిద్ర లేచిన దగ్గర నుండి, పేస్టుల దగ్గర నుండి, స్నానం చేయడానికి సబ్బులు, ఆ తర్వాత ఇప్పుడు ఏమిటి ఈ బాడీ వాష్లు వచ్చేస్తాయి, తలకి షాంపూలు, అదైపోయిన తర్వాత మరలా జుట్టుకి ఏదో స్ప్రేలు, సువాసన రావడానికి ఒక స్ప్రే, డ్రై అవ్వడానికి డ్రయ్యర్లు, ఆ తర్వాత మేకప్ చేసుకునే అలవాట్లు ఉన్న వాళ్ళు మొహానికి, బొగ్గలకి, కళ్ళకి, కళ్ళ లోపల రకరకాల మేకప్లు, జుట్టుకి రంగులు, జుట్టు ఏదో స్ట్రైట్గా సాఫ్ట్గా తయారు చేయించుకోవడం, నిరంతరం మిషన్లు పెట్టి కత్తిరించుకోవడం, ఇహ డియోడరెంట్లు, స్ప్రేలు, గోళా రంగులు, బాడీకి రాసుకునే లోషన్లు, కాళ్ళకు రాసుకునేవి, ఫుట్ క్రీములు మళ్ళీ అవి సపరేటు, కాళ్ళు పగిలితే వాడేవి కాదు, కంప్లీట్గా పాదాలకు రాసుకోవాలి నిద్రపోయే ముందు. ఇలాగా ఎన్నో వాడటము నిత్య దైనందిత జీవితంలో అలవాటైపోయాయి భారతీయులకి. అవునా కాదో చెప్పండి. ఇప్పటి నుంచి కనీసం ఒక పాతిక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళితే కూడా అండి, ముప్పై ఏళ్ళ దాకా దీనికి ఒక ఇరవై ఏళ్ళ క్రితం అనుకోండి పోని, నా చిన్నప్పుడు బాల్యంలో కూడా గుర్తు. మామూలుగా ఈ ఆడవాళ్ళకి ఇంట్లో ఒక పాండ్స్ పౌడర్ ఒకటి ఉండేది, పారాషూట్ కొబ్బరి నూనె సీసా, అలాగే సింగార తిలకం బాటిలు, అది కాకుండా కుంకుమ, కళ్ళకు కాటుక. గోళ్ళ రంగు కూడా అందరూ వేసుకునే వాళ్ళు కాదు, ఎప్పుడో ఎవరో. అసలు గోళ్ళ రంగు ఎప్పుడు వేసుకుంటే కూడా ఒప్పుకునేవాళ్ళు కాదు. ఎప్పుడు ఈ గోళ్ళ రంగులు ఏంటి, నేను సంసారం చేసుకునే ఆడపిల్లవేనా అని గద్దించే వాళ్ళు పెద్దవాళ్ళు. గోరింటాకులు పెట్టుకునే వాళ్ళు, ఏదైనా సందర్భానుసారం పండగలు వస్తే గోరింటాకు కోసుకొని రుబ్బుకొని గోరింటాకులు పెట్టుకునేవాళ్ళు. ఏది ఏ మాట కామాట, ఆ రోజులే బాగుండేవి. తొందరగా జుట్టు నెరవలేదు, చాలామందికి వాలు జాట్లు ఉన్నాయి, తొందరగా ముసలి వాళ్ళు అయిపోయిన వాళ్ళు ఎవరు లేరు, ఇంతలా ఒళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, కంటి చూపు పోయి కళ్ళజోళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, మొహం మీద మచ్చలతోటి, మొటిమలతోటి, రకరకాల చర్మ వ్యాధులతోటి, రకరకాల వింత వ్యాధులతోటి బాధపడిన మహిళలు ఎవరు లేవు. ఏంటి ఏదో అంత బొట్టు అంత పౌడర్ రాసుకొని కాటుగా, ఏదో బొట్టు కాటుగా అనేవాళ్ళు. కాస్త ఎవరైనా నల్లగా ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళకి ఏదైనా కాస్త తెల్లగా రావాలని ఆశ ఉంటుంది కదా, ఆ ఆశ కొద్దీ ఫేర్ అండ్ లవ్లీ రాసుకునేవాళ్ళు. నా చిన్నప్పుడు నేను చూసిన ఫేర్ అండ్ లవ్లీ ట్యూబ్ ఏదో క్రీమ్ ఒకటి ఉండేది, కాస్త స్నానం చేసి ఆ ఫేర్ అండ్ లవ్లీ ఇటు ఇటు అటు అటు, నాకు బాగా గుర్తు చిన్నప్పుడు, అలా అలా రాసేసుకొని పౌడర్లు అవి రాసేసుకొని బొట్టు పెట్టుకునేవారు అప్పట్లో లేడీస్. మన చిన్నప్పుడు గుర్తు చేసుకుంటే ఆ రోజు మళ్ళీ వస్తే బాగుండు అని కూడా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఒక సాధారణమైన కాలేజీకి వెళ్ళే ఆడపిల్ల, ఆఫీస్లో ఉద్యోగం చేసే మహిళలు, ఈ పార్టీ కల్చర్లు ఇవన్నీ పెరిగిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా వెనక ముందు ఆలోచించకుండా ఒకళ్ళు వాడుతున్నారు కదా అని ఇంకొకళ్ళు విపరీతంగా ఇవన్నీ కూడా మేకప్ ఐటమ్స్ అసలుకి విపరీతంగా వాడేస్తారు. మార్కెట్లో కూడా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి ఇవన్నీ. మామూలు మహిళలు ఆడపిల్లలు ఈ రేంజ్లో వాడుతుంటే సినిమాలో ఈ హీరోయిన్లుగా చేసే వాళ్ళు ఏ రేంజ్లో వాడతారండి ఆలోచించండి. వీళ్ళు పార్టీకి వెళ్ళడానికి వేసుకుంటారు, వాళ్ళు ప్రతిరోజు వేసుకోవాలి. షూటింగ్కి వెళ్ళాలంటే వేసుకోవాలి, బయటికి వెళ్ళాలంటే వేసుకోవాలి, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే వేసుకోవాలి, ఇంటర్వ్యూలు ఇవ్వాలంటే వేసుకోవాలి, ఎక్కడైనా బయట ఏ గుడికో ఇంకో కార్యక్రమానికో వెళ్ళి అసలు పబ్లిక్లో కనిపించాలంటే ఫుల్ మేకప్ లేకుండా హీరోయిన్లు బయటకు రాలేని పరిస్థితి. వాళ్ళు ఎంత కాస్ట్లీ వాడినా కూడా మేకప్ అనేది రోజు వేసుకోవాల్సింది వాళ్ళకి, అవునా కాదా? ఇవి వాడి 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 కొన్ని సంవత్సరాలకి వాళ్ళకే తెలియని ప్రాణాంతక వ్యాధులు వస్తున్నాయా రావట్లేదా అర్థం చేసుకోండి. ఇప్పుడు మేము యూట్యూబ్ వీడియో చేస్తున్నామంటే ఎదురు ఒక పెద్ద రింగ్ లైట్ ఉంటుంది, రూమ్లో లైట్ ఒకటి వేసుకుంటాం. ఈ పెద్ద రింగ్ లైట్ ఏదైతే ఉంటుందో డిజిటెక్ రింగ్ లైట్, ఆ రింగ్ లైట్ వైపే చూడలేం కాసేపు మేము. అలాంటిది పాప మా సినిమా వాళ్ళు పెద్ద పెద్ద భారీ లైట్ల సెట్టింగుల మధ్య షూటింగులు చేస్తూ ఉంటారు, షాట్లు మీద షాట్లు తీసుకుంటారు. వాళ్ళ బాధ నాకు కూడా యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత అర్థమైంది. నేను అనుకుంటూ ఉంటా ఒక రింగ్ లైట్ ముందు కూర్చుని నాకేలా ఉందే పాప మా సినిమా వాళ్ళ పరిస్థితి ఏంటి అని. అలాగ వాళ్ళ కాంతిని చూసి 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 కొన్నాళ్ళకి చెప్పలేని డాక్టర్లు కూడా అర్థం కాని వింత వ్యాధులు ఆరంభమవుతున్నాయి. సరే, మిగతా వాళ్ళకి అంత కాంతి ముందు అంత లైట్లలో పనిచేయాల్సిన అవసరం లేదనుకోండి, కానీ విచ్చలి విడిగా అతిగా విపరీతంగా మేకప్ వాడటం ఎక్కువైపోయింది. చాలామంది అడుగుతారు నన్ను కూడా, మీరు ఏదైనా మేకప్ వేసేసుకుంటారా అనేసి. నాకు ఈ మేకప్లు ఏమీ ఉండవండి, చూస్తున్నారు కదా, నాకేమీ ఉండవు. కాకపోతే ఏంటంటే ఈ ఎదురు లైట్ పెట్టుకుంటాం మేము యూట్యూబ్ చేసేటప్పుడు, అలాగే రూమ్లో లైట్ ఆన్ చేసి ఉంటుంది కాబట్టి వెలుగు ఫోకస్ ఎక్కువ పడుతూ ఉంటుంది. ఇది కాకుండా మళ్ళీ ఎడిటింగ్ చేసేటప్పుడు ఏంటంటే బ్రైట్నెస్ బాగా పెంచుతాం అనమాట. పెంచినప్పుడు ఆటోమేటిక్గా బాగా వైట్గా ఏదో మేకప్ అంతా ఫుల్గా వేసుకున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది అంతే. సరే, ఇంకా యూట్యూబర్స్ అంటే ఆ మాత్రం ఎడిటింగ్ చేసుకుంటాము. నిత్యము మేకప్లు వాడేవాడు గుర్తుపెట్టుకోండి, మేకప్లు విపరీతంగా వాడేస్తున్నారు. కళ్ళ మీద, పెదాల మీద, బుగ్గల మీద, తలకి, జుట్టుకి ఎలా పడితే అలా వాడేస్తున్నారు, వేడితోటి తయారు చేస్తున్నారు. ఏమిటి మీకు తెలీదు. ఇప్పుడు వచ్చే మేకప్ కిట్స్ మొత్తము కూడా కెమికల్స్ తోటే తయారు చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. కెమికల్స్ లేకుండా ఏదో చెట్టు ఆకులతోటి, చెట్టు వేర్లతోటి, పువ్వులతోటి, పళ్ళరసాలతోటి ఇవేమీ తయారవ్వవు. వాటితోటి ఆయుర్వేద మందులు తయారవుతాయి అంతే, మేకప్ కిట్లు తయారవ్వవు. న్యాచురల్, హెర్బల్ అని చెప్తున్నా కూడా అవి ఆ విధంగా రావాలి అంటే, అంత స్మూత్గా మీకు క్రీములు అవ్వాలి అంటే, అంత స్మూత్గా మీకు అదేంటి నొరగా వచ్చే ఈ షాంపూలు అవ్వాలంటే, టూత్ పేస్ట్లు అవ్వాలంటే, స్ప్రేయర్ అవ్వాలంటే, డియోడ్రెంట్లు అవ్వాలంటే, కళ్ళ మీద మస్కరాలు, ఐలైనర్లు ఇవన్నీ తయారవ్వాలంటే మొత్తము కెమికల్స్ తోటే తయారు చేస్తారు. దాంట్లో న్యాచురల్ అనిపించడం కోసం aloe vera flavour, strawberry flavour, తులసి ఫ్లేవరు, ఆరెంజ్ ఫ్లేవర్లు ఊరికి కాస్త ఫ్లేవర్ వేస్తారు అంతే. ఫ్లేవర్ వేసేసి పైన ఒక దాని బొమ్మ వేస్తారు, ఆరెంజ్ బొమ్మ వేసేస్తారు, లేదా తులసి ఆకులు బొమ్మ వేసేస్తారు. మనమేమో ఆహా ఇది న్యాచురల్ అని వేసుకుంటాం అంతే. సోనాలి బింద్రే సన్నటి చక్కటి నాజూకైన హీరోయిన్, హావభావాలు కానివ్వండి, అసలు అందచందాలు కానివ్వండి, చక్కగా ఉంటుంది ఆవిడ. ఆవిడ క్యాన్సర్తో బాధపడి పోరాడి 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 పాపం కీమోథెరపీ కూడా చేయించుకుని గుండు చేయించుకుని ఎలాగో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అమెరికాలో బతికి బట్టగట్టింది. లావు తగ్గాలని, లేదంటే శరీరంలో రకరకాల అవయవాలు ఇంకాస్త పెరగాలని, ఎందుకంటే ఈ విషయం గురించి చెప్పలేను, మీ అందరూ తెలుసు కదా. రకరకాల సెంటర్లో చేరి రకరకాల వాడి పౌడర్లు వాడి కోర్సుల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్లు చేయించుకొని ఇవన్నీ కూడా దయచేసి సాధారణమైన మహిళలు మానేయండి. ఉన్నది ఏదో భగవంతుడు ఇచ్చింది ఉన్నది కదా, దాన్ని న్యాచురల్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. బరువు తగ్గడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆహార నియమాలు పాటిస్తూ మరి కాస్త కఠినంగానే ఉంటుంది. వాకింగ్ చేయాలి, కొద్ది రోజులు వ్యాయామం చేయాలి, నిదానంగా యోగా చేయాలి. కఠినంగా ఉంటుందండి. నెల రెండు నెలల్లో ఎవరు బరువు తగ్గరు, కనీసం సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా పడుతుంది. కుటుంబాలు తగ్గాలన్నా కూడా తీసుకునే ఆహారం దగ్గర నుండి జాగ్రత్తగా ఉండాలి. నీ జుట్టు, నీ చర్మము, నీ ఓవర్ వెయిటు, లేదంటే ఏదైనా సరే మొటిమలు ఏదైనా సరే లోపల తీసుకునే ఆహారము, రక్తశుద్ధి, వీటన్నిటి మీద బేస్ అయ్యి ఉంటుంది. ఇవి ఏమీ ఆలోచించకుండా హడావిడిగా మొహాలు కడిగేసుకోవడము, ఫేస్ వాష్లు పెట్టి క్రీములు రాశాను, ఫౌండేషన్ రాశాను, రంగేశాను, జుట్టుకు రంగేశాను, ఆ మిషన్ పెట్టేసి ఆ జుట్టు సరి చేసుకోవడం, డ్రయ్యర్ తోటి జుట్టు ఆరబెట్టుకోవడం, శరీరానికి అంటే జుట్టుకి వీటికి ఈ కరెంటు వాడటం, డ్రయ్యర్లు అవన్నీ మీకు ఆరంభంలో అర్థం కాదు. ఏదో విలాసవంతుల లక్షణం ఇవన్నీ ఉంటేనే నేను గ్రేట్ అని చాలామంది ఆడపిల్లలు అనుకుంటున్నారు. కానీ చాలా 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 ప్రమాదము, తెలియని వింత వ్యాధులు వస్తాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ డాక్టర్లకు కూడా అంతుబట్టని వ్యాధులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మొదట్లో అంతా బాగున్నట్టు అనిపిస్తుంది. ఈ మధ్య అధ్యయనాల్లో తెలిసిన విషయం ఏంటో తెలిసినా, విపరీతంగా మేకప్లు వాడటము, ఈ మేకప్ బ్రాండ్ల మీద, మేకప్ సంబంధించిన వస్తువుల మీద ఆధారపడే ఆడపిల్లలు, మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసలు ఆత్మవిశ్వాసం ఉండడం లేదు. దానికి భయపడతారు, ఆందోళన పడతారు, ఆత్మహత్యలు కూడా ఎక్కువ చేసుకుంటారు మేకప్ కిట్లు ఎక్కువ వాడేవాళ్ళు అని కూడా అధ్యయనాల్లో తేల్చారు. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. బయటికి పోవాలంటే ఫుల్గా మేకప్ కొట్టుకొని పోవాలి. ఏ నువ్వు నీలాగా ప్రపంచానికి ప్రజెంట్ చేసుకోలేవా? అందంగా ఉండాలి తప్పలేదండి. న్యాచురల్గా సున్నిపిండి, సేకాయ, కుంకుడుకాయ, న్యాచురల్గా ఏదో కాస్త గంధం, పసుపు వాటితోటి మనము న్యాచురల్గా అందంగా ఉండాలి. మంచి ఆహారం తీసుకోవాలి, వ్యాయామం చేయాలి, యోగా ధ్యానం చేయాలి, కట్టి రెండు నిద్రపోవాలి, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, చాలు అందానికి. భారతీయ ఆడపిల్లలు బొట్టు కాటుక పెట్టుకుంటే, జడేసుకుంటే, పాపడ తీసుకుంటే చూడ ముచ్చటగా అందంగా ఉంటారు. అందుకంటే అందమేం కావాలి? ఈ సినిమా హీరోయిన్లను చూసైనా సరే నేర్చుకోవాలి. దివంగత నటీమణి శ్రీదేవి గారు బొటాక్స్ ఇంజక్షన్లు అవన్నీ కూడా చేయించుకునేదట. ఎక్కడ ఏ బొగ్గలు అవన్నీ కూడా మరి యాభై దాటాయి కదా, ముడతలు అవి కనిపించకుండా ఉండటానికి అందం కోసం అంత కృషి చేసింది పాపం. అవే ఎఫెక్ట్ ఇచ్చేసి గుండెపోటుకు కారణం అయ్యాయని డాక్టర్లే చెప్తున్నారు. ఆవిడ ఆరతి అగర్వాల్ మంచి నటీమణి, కొద్ది రోజులు వెలిగినా కూడా మంచి ప్రతిభావంతమైన పాత్రలు చేసింది. ఆవిడ కూడా ఏదో లావు తగ్గించుకోవడానికి ఏవో ఆపరేషన్లు, ట్రీట్మెంట్లు తీసేసుకొని వికటించి చచ్చిపోయింది పాపం. మనకు తెలడం లేదు కానీ రకరకాల సినిమాల్లో యాక్ట్ చేసిన హీరోయిన్లు ఎంత విచిత్ర వ్యాధులు వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. డాక్టర్లు కూడా అంతుపడిన వ్యాధులు వచ్చి భారతదేశంలో సెట్ అవ్వక అమెరికాలు వేరే దేశాలకు వెళ్ళి కోట్లు ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకున్నారు. గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మేకప్ ఐటమ్స్ గురించి జాగ్రత్తగా ఉండండి, అతిగా వాడకండి. ఎప్పుడో ఏదో వాడాల్సి వచ్చినా మితంగా వాడుకొని ఆ కార్యక్రమం అవగానే వచ్చి ఇమీడియట్గా మొహం కడిగేసుకోండి. జాగ్రత్తగా ఉండాలి. కళ్ళకు సంబంధించిన మేకప్ ఐటమ్స్ ఎంతోమందికి కంటి చూపు తగ్గిపోయేసేసి కళ్ళజోళ్ళు వచ్చాయి. ఇంకా చెప్పాలంటే అద్దం కూడా విపరీతంగా చూసుకోకూడదు. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఎప్పుడు అద్దం చూడటం ఏంటి, అది దరిద్రం చూడకూడదు అని చెప్పేవాళ్ళు. అద్దం విపరీతంగా చూసుకుంటే దేహాభిమానం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. పక్కన వాళ్ళతో మనం పోల్చుకుంటాం, వాళ్ళంత రంగు మనం లేమే అనుకుంటాం, వాళ్ళకున్న జుట్టు మనకి లేదే అనుకుంటాం, వాళ్ళలాగా స్లిమ్గా మనం లేమే అనుకుంటాం. అక్కడికి ఆత్మవిశ్వాసం లెవెల్స్ పడిపోతాయి. అర్థమవుతుందా? మహిళలలో ఆత్మవిశ్వాసము పెంచడం కోసం, ఒక అవగాహన కోసము, పిచ్చి భ్రమల్లో మహిళలు బ్రతకూడదు, ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి అనే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసము ఈ వీడియో చేస్తున్నాను. మీ అభిప్రాయాలు దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.